Hi friends, welcome to my channel. Lawyer ద్వారా ఆస్తి మొత్తం దీప పేరు మీద ఉందని నిజం తెలుసుకొని షాక్ అయిన జోష్నా, అసలు ఆస్తి మొత్తం దీప పేరు మీద ఉండడం ఏంటి, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ అయితే జోష్నాకి ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నావు జోష్నా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జోష్నా అయితే, చెప్పు మేనగోడలా ఏం చేస్తున్నావంటూ పిలిచే మీరు ఇప్పుడేమో జోష్నా అని పిలుస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. జోష్నా అయితే, నువ్విప్పుడు నా కోడలివి కాదు కదా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే అదేంటి, మొన్నటి వరకు కూడా కోడలువైతే నువ్వే నాకు అవ్వాలి, నేను దీపని కోడలుగా ఒప్పుకోనని చెప్పి ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది జోష్నా అయితే. కొన్ని కొన్ని నిర్ణయాలు కొన్ని సందర్భాలు బట్టి మారిపోతాయి జోష్నా. నేను ఇప్పుడు నా కొడుకు కోడల్ని ఇద్దరినీ కూడా అంగీకరించాను, దీప ఇప్పుడు నా కోడలు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. సడన్గా నీలో ఈ మార్పు ఏంటో అర్థం కావడం లేదు మావయ్య అని అంటూ ఉంటుంది జోష్నా. ఇప్పటి వరకు మీరు మీరు అని గౌరవంగా పిలిచిన నువ్వు సడన్గా నువ్వు అంటున్నావేంటి అని అడుగుతూ ఉంటే, చెప్పావు కదా మావయ్య, సందర్భాన్ని బట్టే పరిస్థితులు మారుతాయని, అలాగే మారిపోయాయి అని అంటూ ఉంటుంది జోష్నా. ఓహో, నా డైలాగ్ నాకే కొట్టావన్నమాట. అవును, నా కోడలు జోష్నా రెస్టారెంట్ ఆఫ్ కంపెనీకి సీఈఓ అయిందట్టు కదా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఆ మాట విని జోష్నా అయితే, ఇదంతా నీ కొడుకు ఆడించిన నాటకం, అంతా కూడా సూత్రధారి నీ కొడుకే అని అంటూ ఉంటుంది జోష్నా. నా కొడుకు ఎక్కడున్నా సరే విజయాన్ని సాధిస్తాడు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. పాపం నువ్వు సీఈఓగా ఉండాలని తెగ కష్టపడిపోయినట్టున్నావు, కానీ నీ కలలు కలలుగానే ఉండిపోయాయి. చూడు జోస్నా, ఎక్కువగా కలలు కనకూడదు, ఇలాగే ఉంటుంది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అసలు ఎందుకు నాకు కాల్ చేసావో ముందది చెప్పు అని అంటూ ఉంటుంది జోస్నా. ఏం లేదు, నా కోడలు ఈరోజు నీ నుంచి సీఈఓ సీటుని లాగేసుకుంది. మరి తర్వాత ఆస్తి విషయానికి వస్తే మళ్ళీ నువ్వు ఆస్తిని పెంచే సమర్థురాలివి కాదని, నువ్వు ఆస్తిని ఇస్తే ఆస్తిని చూసుకోలేవని సగం ఆస్తిని దీప పేరు మీద కూడా రాసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్త పడు. సీఈఓ సీటుని ఎలాగో దక్కించుకోలేకపోయావు, ఆస్తినన్నా నీ సొంతం చేసుకో అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జోష్న, అది ఎవ్వరు కూడా చెయ్యని పని, అయినా నేను ఇంటి వారసురాల్ని, ఇక్కడ మొత్తం కూడా నాకే సొంతం, అంతే తప్ప ఎవరో దారిని పోయే దానమ్మకి ఆస్తి రాస్తారా ఏంటి అని అంటూ ఉంటే, ఇప్పుడు వారసులతో పనేమీ లేదు జోష్న, చూడు సమర్థులు కాబట్టి కార్తీక్ దీపకి సీఈఓ పదవిని అప్పజెప్పాడు మీ తాతయ్య. అలాగే ఆస్తిని నువ్వు కాపాడుకోలేవని, నువ్వు అంత కాదని నా భార్య పేరు మీద లేకపోతే నా కొడుకు పేరు మీద చివరికి నా కోడలి పేరు మీద రాసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నిజంగా మా చెల్లిలో మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దగ్గరుండి తనే సీఈఓ సీట్లో కూర్చోబెట్టిందంట కదా, అసలు వినటానికి కూడా ఎంత బాగుందో కదా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. వెంటనే జోష్నా ఫోన్ అయితే పెట్టేస్తుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే ఇదేముంది జోష్నా, ముందు ముందు ఉంది నీకు ముసళ్ళ పండగ అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇదేంటి అందరూ కూడా నాకు ఇలా ఎదురు తిరిగేస్తున్నారు, అసలు ఇప్పుడు నేనేం చెయ్యాలి? నిజంగా శ్రీధర్ మావయ్య చెప్పినట్టు ఆస్తి మొత్తం దీప పేరు మీద రాసేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక జోష్నాకైతే ఒక ఐడియా అయితే వస్తుంది. అప్పుడే ఇక జోష్నా వెళ్ళి లాయర్నైతే కలుస్తుంది. లాయర్ని కలిసి అంటూ ఉంటుంది, మా తాత ఆస్తిని మా మమ్మీ డాడీ పేరు మీద రాశాడు, వాళ్ళ తనంతరం ఆ ఇంటి వారసురాలికి చెందుతుందని చెప్పి ఆ వీలునామాలో ఉంది. ఆ వీలునామాలో ఉన్నట్టుగానే ఆస్తి నాకు దక్కుతుందా, నేనే ఆ ఇంటి వారసురాల్ని కదా అని అంటూ ఉంటుంది జోస్న. చూడు జోస్న, వాళ్ళ తనంతరమే నీకు ఆస్తిగా వస్తుంది, కానీ ఈలోపు వాళ్ళు ఎవరికైనా ఆస్తి రాయించేస్తే వాళ్ళకి ఆస్తి వెళ్ళిపోతుంది. దాని మీద వాళ్ళు ఎవరికైనా రాసే సర్వ హక్కులు మీ తాతయ్య వాళ్ళకి ఇచ్చారు అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి జోస్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళకి ఎవరికి రాయాలనుకుంటే వాళ్ళకి రాస్తే ఆస్తి వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఇంటి వారసురాలు ఏం చేసినా కూడా చెల్లదా అని అడుగుతూ ఉంటుంది. తరువాత ఏమనుకున్నా ఏమీ చెయ్యలేరు అని చెప్పడంతో అప్పుడే జోష్నాలో భయం అయితే మొదలవుతుంది. అంకుల్, మీరు నాకు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, ఇప్పుడు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఆస్తి మొత్తం నా పేరు మీదకి రావాలి, మా వాళ్ళకి తెలియకుండా ఇదంతా కూడా జరగాలి అని అంటూ ఉంటే ఆ మాట విని లాయర్ షాక్ అయిపోతూ శివనారాయణ గారికి తెలియకుండా ఆస్తి మొత్తం నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం ఏంటమ్మా అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. నేను మీకు మీరు ఊహించినంత డబ్బునిస్తాను, ఆస్తి మొత్తం నా పేరు మీదకి వచ్చే ప్లాన్ ఏంటో చెప్పండి, ఏదైనా ఐడియా ఉంటే ఇవ్వండి, ఎందుకంటే మీరు నాకు చాలా నమ్మకస్తులు, నేను మిమ్మల్ని నమ్మినట్టు ఎవరిని కూడా నమ్మలేను. డబ్బులు తీసుకొని నాకు ఇప్పుడు సలహా ఇచ్చేవాళ్ళు చాలామందే ఉండొచ్చు, కానీ మీలాగా నమ్మకంగా చేసేవాళ్ళు మాత్రం ఉండరు అని అంటూ ఉంటుంది లాయర్తో. అప్పుడు ఇక లాయర్ అయితే, చూడమ్మా జోస్న, ఇప్పుడు ఈ ఆస్తి వాళ్ళు నీకు రాయమంటే రాయరని నువ్వే చెప్తున్నావు, కాబట్టి వాళ్ళ సంతకాల్ని ఫోర్జరీ చేయాల్సిందే. వాళ్ళ సంతకాల్ని ఫోర్జరీ చేసి అప్పుడు ఈ ఆస్తిని నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ సంతకాలు అన్నీ కూడా ఫోర్జరీ చెయ్యాలి. ఈ ప్రాసెస్ నాకు రెండు రోజులు టైం పడుతుంది. తరువాత నీకు కాల్ చేస్తాను. జస్ట్ నువ్వు ఒక సంతకం పెడితే సరిపోతుంది అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఇక లాయర్ అన్న మాటలకి thank you uncle, ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉండాలి, ఎవ్వరికి కూడా తెలియకూడదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు చెప్పావు కదా జ్యోత్స్న, నేను చూసుకుంటాను, ఎవ్వరికి కూడా ఈ విషయం తెలియనివ్వను అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక దీప పేరు మీద ఆస్తి వెళ్ళాలన్నా కూడా వెళ్ళదు. ఆస్తి నా చేతికి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి నేను చుక్కలు చూపిస్తాను. నా మాట ఎలా వినరో నేను చూస్తాను. చైర్మన్ పదవిలో నుంచి ఆ శివన్నారాయణ్ణి కిందకి దింపి చైర్మన్ పదవిలో నేను కూర్చుంటాను అని అనుకుంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న తర్వాత ఇక లాయర్ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి, నిన్ను రెండు రోజుల నుంచి గమనిస్తున్నాను, ఎంతో ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైందే అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలా అడిగిన తర్వాత అప్పుడే జ్యోత్స్న ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు గ్రాని, ఈ రోజుతో నేను అనుకున్నది సాధించబోతున్నాను. ఏ ఆశయంతో నువ్వు నన్ను ఈ ఇంటి బిడ్డగా పెంచావో తీసుకువచ్చావో ఆశ నెరవేరబోతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నువ్వనేది నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో లాయర్ అయితే ఫోన్ చేస్తాడు. లాయర్ ఫోన్ చేయడంతో అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేయి, చెప్పండి అంకుల్ అని అంటూ ఉంటుంది. నీతో ఒక విషయం మాట్లాడాలి జ్యోత్స్న, తొందరగా రా అని అంటూ ఉంటాడు ప్రకాష్ అయితే. అప్పుడే ఇక లాయర్ అంకుల్ అర్జెంటుగా రమ్మంటున్నారు, వచ్చాక సంగతంతా చెప్పేస్తాను అని అంటూ జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడే ఈ పారిజాతం అనుకుంటూ ఉంటుంది, అసలు ఈ జ్యోత్స్న ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది. లాయర్ దగ్గరికి జ్యోత్స్న అయితే వెళ్తుంది. అలా లాయర్ దగ్గరికి వెళ్ళిన జ్యోత్స్నకి లాయర్ అయితే ఆస్తి మొత్తం నీ పేరు మీద రావడం కుదరదమ్మా అని అంటాడు. అదేంటంకుల్, సంతకాలు ఫోర్జరీ చేసి ఎలాగైనా సరే నా పేరు మీద మారుస్తానని చెప్పారు కదా, మరి ఇంతలోనే రాదని ఎలా చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న అడిగిన దానికి అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు లాయర్ అయితే, ఇది మీ అమ్మా నాన్న పేరు మీద లేదు ఈ ఆస్తి అని అనగానే, ఏంటి మీరు మాట్లాడేది, ఆ రోజు తాతయ్య వీలునామా రాయించారు, మా అమ్మ నాన్న పేరు మీదే రాశారు అని అంటూ ఉంటుంది. లేదు జ్యోత్స్న, ఈ ఆస్తి ఎవరి పేరు మీద ఉందో తెలుసా? దీప పేరు మీద ఉంది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. కావాల్సుంటే డాక్యుమెంట్స్ చూడని చూపిస్తుంది. అప్పుడే డాక్యుమెంట్స్ని చూసిన జ్యోత్స్న అయితే ముందు వెనుక ఆలోచించకుండా ఆస్తి మొత్తం దీప పేరు మీద ఉందని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ తను ఇంటికైతే వెళ్తుంది. మమ్మీ, డాడీ, తాతయ్య అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఏంటిదంతా? ఆస్తి మొత్తం ఇంటి వారసురాలికి కదా నువ్వు రాసింది, మరి ఈ ఆస్తి దీప పేరు మీదకి ఎలా మారింది? ఏంటి మమ్మీ, మీరిద్దరూ కూడా అసలు దీప పేరు మీదకి ఆస్తి ఎందుకు రాశారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావే, దీప పేరు మీద ఆస్తి ఉండడం ఏంటి అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవును గ్రాని, ఆస్తి మొత్తం దీప పేరు మీదే ఉంది, నాకు లాయర్ చెప్పారు అని అనగానే అసలు లాయర్ దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అది అది అని తడబడుతున్న జ్యోత్స్నని చెంప పగలగొట్టి, నువ్వు మీ అమ్మా నాన్న సంతకాలు ఫోర్జరీ చేయించి నీ పేరు మీద ఆస్తి మొత్తం రాయించుకోవాలని చూసావు కదా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న కోపంగా, అవును ఫోర్జరీ చేసి రాయించుకోవాలనుకున్నాను, ఎందుకు నేను అలా చెయ్యాలనుకున్నాను, అదంతా మీ వల్లే, మీరు చేసే పనులకే అలా చెయ్యాలనుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే సీఈఓ పదవిని ఆ దీపకి అప్పచెప్పారు, ఆస్తి కూడా దీపకి అప్పచెప్తారని ఇలా చెయ్యాల్సి వచ్చింది, అయినా దీప పేరు మీద ఆస్తి ఎవరు రాయమన్నారు అని అంటూ ఉంటే, ఎందుకంటే ఈ ఇల్లు ఈ ఇంటి అసలు వారసురాలు దీపే కాబట్టి అని శివన్నారాయణ అంటాడు. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు మాట్లాడేది అని అనగానే, ఎందుకు పారిజాతం ఇంకా నటిస్తున్నావో, నీ మనవరాలైన జ్యోత్స్నని నాకు కోడలు ఒడిలో పడుకోబెట్టి నా మనవరాల్ని మాయం చేసావు కదా, ఇంకా నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నావా? మీకు తెలియని విషయం ఏంటంటే దీపే ఇంటి వారసురాలని మా ముగ్గురికి ఎప్పుడో తెలుసు అని అంటూ జ్యోత్స్నకి పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శివన్నారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరింత ట్విస్ట్ అయితే సూపర్గా ఉండబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.